హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకుంటున్న రెసిపీ ఎగ్ మసాలా కర్రీ. ఈ ఎగ్ మసాలా కర్రీని మనం కేవలం 10 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ ఎగ్ మసాలా కర్రీ అన్నం, చపాతీ, రోటీలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే దీన్ని తయారు చేయడం కూడా చాలా ఈజీ. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం ఒక కప్పు టమాటో తీసుకుంటున్నాను. అలాగే ఒక 4 కోడిగుడ్లని ఇలా ఉడికించి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర పొడి, ధనియా పొడి, బిర్యానీ ఆకు, అలాగే తాలింపు గింజలు, ఇంకా ఆయిల్. ముందుగా మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ ఆయిల్లో కారం ఒక చిటికెడు, పసుపు చిటికెడు, అలాగే ఉప్పు కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కూడా కలుపుకొని ఈ కారం అంతా కూడా ఆయిల్లో మాడిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న కోడిగుడ్లకి ఇలా ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న 4 కోడిగుడ్లని వేసుకోవాలి. ఇప్పుడు ఈ గుడ్లను వేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో ఈ గుడ్ల యొక్క పై పొర కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కోడిగుడ్లని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వీటన్నిటినీ కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. వీటిని కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర పొడి, అలాగే ధనియా పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. 2 నిమిషాల తర్వాత వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. మనకి ఇప్పుడు టమాటాలు కొంచెం మెత్తపడ్డాయి. ఇప్పుడు దీనిలో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడికించి ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఇలా ఉడికించుకుందాము. అంతే అండి, ఎగ్ మసాలా కర్రీ రెడీ అయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. వేడివేడి అన్నంలోకి కారం కారంగా ఎగ్ మసాలా కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.